సాధించుకున్నటువంటి విజయోత్సవం లాగా భావించి పూలే గారి ఆ కార్యక్రమంలో మనందరం ఐక్యత చూపిద్దామని అన్నగారి యొక్క ఉద్దేశం. అయితే దీనికి తండోపతండాలుగా ఇక్కడ ఏర్పాటు చేసేటటువంటి దానికి కాదు, ఇది ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో కులం నుంచి బీసీల యొక్క ఉన్నటువంటి కొంచెం బీసీలలో తిరుగుతున్నటువంటి వారిని సమీకరించి వారందరి ద్వారా కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనేటటువంటి అదే అన్నగారు చెప్పినటువంటి మాట.
లేదు లేదు, సన్నాహ మీటింగ్ ఇదే
సరే, ఎనీహావ్ ఏదేమైనా ఈ కార్యక్రమం అనేది అన్నగారి యొక్క ఆలోచన అనేటటువంటిది చాలా అభినందనీయం.
జరిగితేనే.
మాకున్నటువంటి దాంట్లో ఈరోజు నిజంగా నేను గొప్పగా చెప్పుకునేటటువంటిది ఏంటంటే, ఇదే కృష్ణారావు గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు, అక్కడ ఉన్నటువంటి అన్నగారు, వీళ్ళందరూ కలిసి ఆ రోజున ఉన్నటువంటి మన నాసరయ్య గారు అయితేమి తెలంగాణ ఉద్యమంలో వీళ్ళకు ఓటు తీసుకున్నారు. ఆ రోజున మేము చాలా, మా యొక్క ఏజ్ కూడా చాలా తక్కువ, మేము కూడా సమాజంలో అప్పుడప్పుడే బయటకు వస్తున్నటువంటి వాళ్ళు. విజయ్ కుమార్ అన్న తను రియల్ ఎస్టేట్లో మాతో పాటు అంటే మాకన్నా సీనియర్. అయితే మేము అలా ఎదుగుతున్నటువంటి మాలో ఈ తెలంగాణలో రగులుతున్నటువంటి దాంట్లో మన వాటా మనం సాధించుకోవాలనే దాని మీద వీరిచ్చినటువంటి ఆ స్ఫూర్తికి మేము అందరం వచ్చాం. ఆ క్రమేపీ మా కులంలో బీసీలలో ఉన్నటువంటి వాళ్ళల్లో ముదిరాజులు మరి ఎక్కువ కులం అని చెప్పేసి ఈ రోజు వరకు కూడా ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. అయితే కులం అనేటటువంటిది పక్కన పెడితే బీసీలలో మేము ఒక భాగమే కాబట్టి మా బీసీలలో మన బీసీలు అందరం కూడా ఒక ఐక్యతతో ఉద్యమిస్తే ఇప్పుడు చెప్పినటువంటి విజయాలు ఏవైతే వచ్చినాయో అది రావడానికి అవకాశం ఉందని పెద్దలు చెప్పినట్టుగా నడుచుకోవటానికి ఆ కులాల్లో అనేటటువంటిది ఇప్పుడు అన్నారు చూసారా, వెనకబడి మరి ఈరోజు కూడా చాలా ఒక చిన్న జాబు కూడా అర్హత లేనటువంటి కులాలు అంటున్నారు. నేను ఒక విషయం చెప్పగలను, ఈ ఖమ్మం జిల్లాలో నేను ఇవాళ నిర్వహిస్తున్నటువంటి ఒక మత్స్య సహకార సంఘంలో గొప్పగా చెప్పుకునేది ఏంటంటే ఒక కోమటి, ఒక బేపన, ఈ రెండు కులాలు తప్ప ఏ కులమైనా సరే ఉంది అని అంటే వాళ్ళంతా మా మత్స్యకారుల కిందకు వచ్చారు. గొప్పగా చెప్పుకునేది ఏంటంటే మత్స్యకారుడు అనేటటువంటి వాడు ఎవరైతే ఉన్నారో అది ఒక కులానికి సంబంధించింది కాకుండా అన్ని కులాలు ఉన్నాయి. లేనిదల్లా ఈ రెండు కులాలే, లేవు అని చెప్పే కులాలు ఈ రెండే, అన్ని కులాలు ఉన్నాయి. ఇవాళ ఖమ్మం జిల్లాలో 220 సంఘాలు ఉన్నాయి. 220 కులాల సంఘాల్లో మరి అన్నీ కాకపోయినా కొన్ని కులాలు దీంట్లో అధ్యక్షులుగా ఉండి సభ్యులుగా మాత్రం అన్ని కులాలు ఉన్నాయి. సుమారు 16,000 మంది పైబడి, 16,000 మంది పైబడి ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో సభ్యులు మరి ఈ రోజున ఈ మత్స్య సహకార సంఘంలో ఉన్నారు. మేమందరం మనందరితో కలిసి మరి బీసీ ఉద్యమంలో పాల్గొంటే మరి అన్ని కులాలు కూడా ఏకమైతాయి అని ఆహ్వానించినటువంటి విజయ్ కుమార్ అన్నగారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా వంతుగా నేను ఎప్పుడు కూడా మీ వెంట ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు మామిడి వెంకటేశ్వర్లు. మరి ఒకసారి జై బీసీ, జై భీమ్.